హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ ఈ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నికలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల ప్రక్రియను సంక్లిష్టంగా మార్చేందుకు ఉద్యోగుల వ్యూహం. ఒక్కొక్క నియోజకవర్గంలో 175 నామినేషన్లు దాఖలు చేయనున్న ఉద్యోగుల కుటుంబ సభ్యులు ఉన్నారు. సిపిఎస్ రద్దు, సిపిఎస్ నిధుల అక్రమ మళ్లింపు, ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై ఏపీ ప్రభుత్వ వైఖరిని దేశవ్యాప్తంగా ఎండగట్టే ప్రణాళిక ఉద్యోగులను చులకనగా, హీనంగా చూస్తున్న వైసీపీ, టీడీపీలకు గుణపాఠం. మీకు మా రెండు పార్టీలు తప్పితే ప్రత్యామ్నాయం లేదు కదా అన్న వెటకారిస్తున్న అధికార ప్రతిపక్షాలకు షాక్ ఇవ్వనున్న ఉద్యోగులు. గెలుపు ముఖ్యం కాదు, కానీ మా ఓటు మాకే వేసుకుంటాం, ఇది మా ఆత్మగౌరవ సమస్య అంటున్న ఉద్యోగులు. ఈ భారీ నామినేషన్ల వ్యూహం అమల్లో తెర వెనుక చక్రం తిప్పుతున్న ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు. ఈ భారీ నామినేషన్ల ప్రభావం ఏ పార్టీ మీద పడనో, ఇదే జరిగితే రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించడం ఎలా అంటూ ఎన్నికల సంఘం టెన్షన్. సో ఫ్రెండ్స్, ఎన్నికలకు సంబంధించి ఉద్యోగులు వస్తే షాకింగ్ నిర్ణయాలు అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకేంటంటే సుమారు 12 లక్షల ఈవీఎంలు కావాలి, లేదా బ్యాలెట్ పేపర్ పెట్టాలి, పోలింగ్ బూతులు మార్చాలి, పెద్ద సంఖ్యలో మానవ వనరులు, రవాణా సమకూర్చాలి. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ స్థాయిలో నామినేషన్లు దాఖలైతే ప్రపంచ రికార్డులే. మా జీతాల నుంచి మేం పొదుపు చేసుకున్న నిధులను మాకు తెలియకుండానే వాడుకుంటున్నారు. ఇదే న్యాయం అని ప్రశ్నిస్తే కక్ష సాధింపులకు పాల్పడుతున్నారు. అధికారంలోకి వచ్చిన వారంలోగా సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. సిపిఎస్ రద్దు చేయకపోగా మా జీతాల నుంచి కాంట్రిబ్యూషన్ పెన్షన్ కోసం ప్రతి నెలా చెల్లిస్తున్న 10% నిధులను గత 12 నెలలుగా అక్రమంగా మళ్లించేశారు. అదేంటని ప్రశ్నిస్తే ప్రభుత్వ పెద్దల నుంచి చేదరింపులు, వెటకారాలు. మేం దాచుకున్న 26,000 కోట్ల రూపాయల సొమ్ము మా అనుమతి లేకుండానే, మాకు తెలియకుండానే వాడేశారు. దయచేసి మేం దాచుకున్న సొమ్ము మా అవసరాలకు మాకు ఇప్పించండి అని ప్రాధేయపడుతుంటే చీత్కారాలు, ఈసడింపులు చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఎన్నికల వేళల్లో ఉద్యోగులు అయితే వ్యూహం పన్నుతున్నారు. అలాగే ప్రతి నియోజకవర్గంలో 175 నామినేషన్లు అయితే దాఖలు చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.